కామారెడ్డి జిల్లా బాన్సువాడలో అర్హత లేకుండా వైద్యం చేస్తున్న మూడు నకిలీ పైన కేసు నమోదు చేశారు పోలీసులు మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారులు నకిలీ డాక్టర్లపై కోరాజులు పెంచారు మెడికల్ కౌన్సిల్ వారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి చేసినట్లు సిఐ అశోక్ తెలిపారు సాయి శ్రీనివాస్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ వి సురేష్ గౌరీశంకర్ ఫస్ట్ ఎయిడ్ ఎం ప్రకాష్ వెంకటసాయి సాయి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ ఆఫీసర్ బి రాము గారి ఫిర్యాదు మేరకు బాన్స్వాడ పట్టణంలో ఎంబీబీఎస్ కావాలన్నప్పుడు క్వాలిఫై లేక లేనప్పటికీ కూడా బి వెంకట్రామరెడ్డి వెంకటేష్ ప్రకాష్ అనే ముగ్గురు ఆర్ఎంపి డాక్టర్స్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టుకొని ఆ ఎంబీబీఎస్ డాక్టర్ లాగా చలామణి అవుతూ ప్రజలకు ట్రీట్మెంట్ చేస్తూ ప్రజలకు మోసం చేయడం జరుగుతుంది అయితే దీనిపైన తెలంగాణ విజిలెన్స్ ఆఫీసర్స్ రైడ్ చేసి వారి యొక్క ఎన్రోల్మెంటు మరి వారి యొక్క సర్టిఫికేట్స్ అన్ని క్షుణ్ణంగా పరిశీలించి వెరిఫై చేసిన తర్వాత వీరు అర్హుల్ కాదని చెప్పేసి ఇల్లీగల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పేసి వారు ఫిర్యాదు చేయడం జరిగింది వారి ఫిర్యాదు మేరకు ఈ ముగ్గురి పైన కేసు నమోదు చేయడం జరిగింది